లార్డ్. ఆదికాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని చూసుకుందాం. అతడు పెనియేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను, అప్పుడు అతడు తొడ కుంటుచు నడిచెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. పెనుయేలు అనే ప్రాంతం నుండి యాకోబు కుంటుకుంటూ నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడు. ఎందుకు ఇతను కుంటుతా ఉన్నాడు అంటే, ఇతను ప్రార్థనలో పోరాటం చేస్తున్నప్పుడు దేవదూత ఇతని యొక్క మరి తొడ గూటి మీద కొట్టినప్పుడు ఆ యొక్క నరము వెళ్ళిపోయింది, ఆ నరము చితికిపోయింది. దాన్ని బట్టి ఇతను కుంటుకుంటూ నడుస్తా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలాసార్లు దేవుడు దీవించాలి, దేవుడు ఆశీర్వదించాలంటారు. ఇక్కడ దేవుని దూత ఆశీర్వదించింది కరెక్టే, కాకపోతే ఇతనికి ఒక బలహీనతను కూడా ఇచ్చినట్లు మనము చూస్తా ఉన్నాం. ఇతని శరీరంలో ఒక ముళ్ళు ఉన్నది, ఇతని శరీరంలో ఒక బలహీనత ఉంది. ఇప్పుడు అతను కుంటుకుంటూ నడవాలి. ఇంతకు ముందున్న ఆ యొక్క స్పీడ్ ఇతనికి లేదు, అంత చకచక నడవడం కానీ అంత తొందరపాటు కానీ లేదు. యాకోబు జీవితంలో ఆధ్యాత్మికంగా బలపడి ముందుకు సాగడానికి భౌతికమైన తన శరీరంలో ఒక ఇబ్బంది కలిగింది అన్నట్లు మనం చూస్తా ఉన్నాం. అపొస్తలుడైన పౌలు కూడా రెండో కొరింథీయులకు రాసిన పత్రికలో ఆఖరి అధ్యాయంలో ఏమంటాడు, నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది, ఇది సాతాను యొక్క ముల్లే, దీన్ని తొలగించమని నేను ముమ్మారు ప్రార్థన చేసినాను, కానీ ప్రభు నాతో ఏమన్నాడంటే, మరి నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచుందని ప్రభుజు మరి యాకో మరి యొక్క పౌలుతో చెప్పినాడు. హల్లెలూయా. మరి దేవుని యొక్క కృప పౌలుకు సరిపోతుంది. ఆ బలహీనతలో దేవుని శక్తి అతని యందు పరిపూర్ణమైతా ఉంది. ఈ సందర్భంలో కూడా యాకోబు కుంటుతూ నడుస్తున్నాడు, బలహీనతలో ఉన్నాడు. అయితే బలహీనతలో దేవుని శక్తి పరిపూర్ణమవుతా ఉంది. యాకోబుకు దేవుని కృప చాలును. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా ఏదైనా బలహీనత ఉందేమో, అనా అనారోగ్యం ఉందేమో, ఇబ్బంది ఉందేమో, కష్టం ఉందేమో, బాధ ఉందేమో, చెప్పుకోలేని వేదన ఉందేమో, నేను కుంటుకుంటూ నడుస్తున్నాను బ్రదర్, లైఫ్లో ఒక స్పీడ్ అనేది లేదు, ఒక సక్సెస్ అనేది లేదు, కొంచెం ఇబ్బంది ఉంది, కొంచెం రోగం ఉంది, కొద్దిగా ఆ బలహీనత ఉంది, నేను చేయాలనుకుని అంత తొందరగా చేయలేకపోతున్నాను, నా జీవితం ఎందుకో డల్గా ఉంది అని అంటున్నట్లయితే నీవు కుంటుతున్నావు. అయితే ఆ బలహీనతలో దేవుని శక్తి పరిపూర్ణమగుచున్నది. ఆమేన్. దేవుని యొక్క శక్తిని మీద ఉన్నది, ఆయన కృప నీకు చాలును. నీవే చేయగలిగితే అన్నీ నేనే చేసినానంటావు. నీ బలహీనతలో నువ్వు స్థిరంగా నిలబడితే దేవుడే నీ పక్షాన కార్యాలు చేసి నీకు చూపిస్తాడు, ఇది దైవ కార్యము అని. ఆమేన్. అంతవరకు యాకోబు ఎంతో చురుకుగా ఉత్సాహంగా ముందుకు వెళ్తూ అన్నను మోసం చేస్తూ తండ్రిని మోసం చేస్తూ, మామ దగ్గర అక్కడ రాహేలమ్మను ప్రేమిస్తూ, అక్కడ ఎంతో చురుకుగా పని చేస్తూ, మరి ఎన్నో విషయాల్లో మరి తొందరపాటు కలిగిన జీవితంగా అతని జీవితం ఉంది. కానీ ఇప్పుడు కొద్దిగా స్పీడ్ తగ్గింది. హల్లెలూయా. మరి దేవుడు మరి యాకోబును అలాంటి ఒక పరిస్థితి గుండా వెళ్ళనిస్తా ఉన్నాడు. ఈరోజు వాక్యం వింటున్న నీవు కూడా కుంటుతూ నడుస్తున్నావేమో జీవితంలో, దేవుని శక్తి నీ మీద ఉంది, ప్రభు యొక్క కృప నీకు తోడుగా ఉంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించను. కుంటుతున్నారేమో, జీవితంలో కష్టాలు ఉన్నాయేమో, బాధలు ఉన్నాయేమో, వారిని దర్శించండి, బలపరచండి, మంచి భవిష్యత్తునియండి, మంచి ఆరోగ్యం ఐశ్వర్యం ఇచ్చి దీవించుమని, కాపాడుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.